ఫోన్ చేసి అమ్మా రేపు మేడం వస్తుందంట రేపు నీ బిడ్డ సీట్ ఏం పక్క అమ్మా పక్క కానీ ఎందు అడగాలమ్మా అని అని ఏం అడగనా అది ఏమి నేనంటే లేదమ్మా ఇట్లా వేరే వాళ్ళు అడిగిండ ఇట్లా అడిగింటే మరి పదివేలు డబ్బులు ఇస్తావా లేకుంటే వస్తావా దాని అని కాదన్నా పదివేల డబ్బులు అయితే లేదన్నా నేను లేకుందే కదా నేనే ఉన్నట్లు కాదు ఉన్నట్లు అంత సర్లేనా ఇస్తుమా నీకు డబ్బులంతా అంత అయితే ఇస్తాననా ఏమన్న అట్లా మాడతాను ఎవరు అడిగిన్నారో వాళ్ళు ఎవరు డైరెక్ట్ నన్ను అడగమని చెప్తా కొడతాను అంటే ఆ మాట అన్నాను అంటే పెద్ద మాట ఏంటి ఏంటిలే అమ్మా అని ఉండేది అంతే చూడనా చూస్తేనా డబ్బులు అంటే అంత అయితే ఇస్తామ్మా మేము అట్లా ఊరు కా వాళ్ళు అడిగినారు వీళ్ళు అని వచ్చేకుండేదు మేము లంచులు కాదు ఏమో అన్నగా ఆదిస్తాడో నేనే నేను ఇట్లా నంబర్ తీసుకుంటే నువ్వు ఫోన్ చేసి ఇట్లా అని అడుగుతాను అని నేను తిట్టినాను సర్లేమ్మా ఉంటే ఉంది నీకు నీ బిడ్డకేం పక్క సీట్ వస్తుంది అని నువ్వు అదేం తలగలక వేసుకోవద్దో ఏమో అన్నాను పక్క సీట్ వస్తుంది అని సర్లేనా చూడమ్మా డబ్బులు ఇవ్వమని డబ్బులు సేరీస్కో పదివేలు డబ్బులు నువ్వు పక్కా ఇయ్యాలమ్మా పదివేలు అని అన్న పదివేలు అంటే లేదు ఏమో అంత ఇంత ఇస్తాను ఏమంటే కష్టపడరు కాబట్టి మీరు అగ డేట్ సార్ పెట్టారని తిరుగాడుతు ఏమో అంత ఇంత ఇస్తాను నా సీట్ ఇంత ఇంత ఇస్తాను అని కూడా అనలేదు అంత ఇంత ఇస్తాను అన్నాను నేను చెప్పినానికి పోవదమ్మా నేను చెప్పినానికి కూవాను నేను అడిగిన దానికి అను నువ్వు నువ్వు అంటే అయ్యే నీకు హాస్టల్లో ఇది స్కూల్లో నీకు పని పుత్తాను నెల కార్వలిస్తారు ఆ ఈడే రూప్ తీసుకొని భ్రమ ఉండు నీకు నేను చూసుకుంటాను గ్యాస్ ఇంటి సంసారము పిల్లలకు బట్టలు డ్రస్సులు పెన్నులు బుక్కులు అవన్నీ నువ్వు అను నేను జాగ నీకు పాలల్లో చెప్పేదాన నేను ఊననే ఏడు అనలా ఇప్పుడు నేను నా మౌడు ఉంటాడు నేను నీ ఫ్రెండ్లవని నీ అక్క చెల్లెల్ని బిడ్డినాడితే నువ్వు ఊరుకుంటావా అట్లా అనుకొని నోరు మూసుకొని ఫోన్ పెట్టాను ఇంకోసారి నాకు ఫోన్ చేయొద్దు అంటే నువ్వు చేరుతే ఒకటే చేరుకుంటే రెండు అంతే నా పిల్లలే ఏమంటే ఇసుకో పిల్లలు నేను వెళ్ళి అద్దెపోతాను పనికి పనికి లేనా ఇంకేసుకో ఒకనాడు పోతాను పేరు కదా పిల్లలు సరిపోతారు హాస్టల్కి అయితే బాగుంటారు కానీ నా తాపత్రయం నా పిల్లలు నేను చదువుకోవాలని నా తాపత్రయం ఉందండి నాకే నేను అంటే నువ్వు ఇట్లంతా ఊహించుకొని వాడితే నేనేం చేయాలకున్నా ஏமே இன்னொக்கா செப்தான் பதே பதே செப்பேதோ நேன் செட்டேது கொ